బ్రో, ఇప్పుడు విశాఖపట్నంలో నేను చూసినట్లయితే నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కానీ ఒక గొప్ప సాఫ్ట్వేర్ కంపెనీ అనేది ప్రారంభోత్సవం జరిగింది, కాగ్నిజెంట్ అనేది. ఈ కాగ్నిజెంట్ అనే సాఫ్ట్వేర్ అనేది ఎలా ఉండబోతుంది? ఇది పెట్టడం వల్ల యూత్కి ఏ విధమైన ఉపయోగం ఉంటుంది?
ఈ రోజు మరి కాగ్నిజెంట్ లాంటి కంపెనీ ఈ రోజు వైజాగ్లో పెట్టడం ఉత్తరాంధ్ర ప్రజలు చేసుకున్న అత్యంత అదృష్టం. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు పరిపాలనలోకి వచ్చినప్పటి నుంచి మనం చూస్తే ఈ రోజు రాష్ట్రం మొత్తంలో అత్యంత చదువుకునే వ్యక్తులందరూ ఉత్తరాంధ్ర ఉన్నప్పటికీ ఈ రోజుకి నిరుద్యోగ శాతం కూడా ఉత్తరాంధ్రలో చాలా ఎక్కువ పెరిగిపోయింది. ఈ రోజు ఉద్యోగ అవకాశాలు లేక ఈ రోజు ఉత్తరాంధ్రకు చెందిన ప్రజలు హైదరాబాద్, బెంగళూరు లాంటి ప్రదేశాలకు వెళ్ళి చాలా ఇబ్బందులు పడుతున్నారు. కానీ అటువంటి సందర్భాల్లో ఈ రోజు ఇలాంటి కంపెనీ రావడం చాలా అంటే చాలా గొప్ప విషయం. మరి అటువంటి ఈ రోజు విద్యార్థులు పడుతున్న కష్టాన్ని ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు మా కన్నీరుని తుడుస్తున్నారంటే అది మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాం. అంతేకాదు ఈ రోజు ఈ ఒక్క కంపెనీ కాకుండా ఇంకా ఎన్నో కంపెనీలు ఇంకా వస్తున్నాయని కూడా చెప్పారు. ఇది మాకు చూస్తే ఈ రోజు విద్యార్థిగా మాకు చాలా భరోసాని ఇస్తుంది. రాబోయే రోజుల్లో ఉద్యోగ అవకాశాలు మాకు ఎంతో మెరుగుపరిచే అవకాశం ఉంది కాబట్టి ఇంకా ఈ తరం అంతా బాగుపడుతుందని మేము చాలా సంతోషాన్ని మీకు వ్యక్తం చేస్తున్నాం.
నారా లోకేష్ గారు ఏదైతే చెప్పారో విశాఖపట్నాన్ని ఒక IT hub గా మార్చేస్తాను అని ఏ విధమైతే చెప్పారో, భవిష్యత్తులో ఇది IT hub గా మారే అవకాశం ఉంది.
ఈ రోజు చాలా మంది రాజకీయ నాయకులు చాలా మాటలు చెప్తూనే ఉంటారు. కానీ ఫస్ట్ టైం నారా లోకేష్ గారు ఈ రోజు చెప్పిన మాటను కూడా ఒక దిశగా అడుగు వేసి ప్రారంభించారు. ఈ రోజు ఆయన చెప్తున్నప్పుడు నిజమా అనుకున్నాం, కానీ ఈ రోజు అదే దిశగా ఈ రోజు వైజాగ్ పోతా ఉంది. ఇలా వెళ్తూ ఉంటే వైజాగ్ IT hub గా మారుతుంది అన్న విషయం తప్పకుండా ఇది అనుకున్న టైం పీరియడ్ కంపల్సరీ అవుతుంది. అది మాకు విద్యార్థులుగా మేము ఎప్పుడు నమ్ముతాం. ఆయన మాకు ఇచ్చిన భరోసాను మేము ఎప్పుడు కూడా ఆయన మా మాట నిలబెట్టుకుంటున్నారు కాబట్టి ఆయన తప్పకుండా ఇది వైజాగ్ అనేది IT hub గా మారుతుంది.
నారా లోకేష్ గారు మనం చూసినట్లయితే అమెరికా వెళ్ళడం జరిగింది, గూగుల్ CEO అని సుందర్ పిచాయ్ని కలవడం జరిగింది. ఎప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎన్నడూ లేని విధంగా ఒక మినిస్టర్ అనేది అంత స్థాయిలోకి వెళ్ళి కలవడం అనేది ఎప్పుడైనా ఇలాంటి కంపెనీలు ఒక CEO కాకుండా అనేక రకాల చైర్మన్లతో మాట్లాడి విశాఖపట్నానికి కానీ ఆంధ్రప్రదేశ్ కానీ అనేక కంపెనీలు తేడంలో కృషి చేస్తున్నారు. భవిష్యత్తులో ఈ విశాఖపట్నం ఏ విధంగా ఉండబోతుందో ఒక విశాఖ వాసిని మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఈ రోజు నేను మరి చూస్తా ఉంటే గతంలో పరిపాలించిన చాలా IT శాఖ మంత్రులు ఈ రోజు జిల్లా దాటని పరిస్థితి ఉండే. కానీ ఈ రోజు నారా లోకేష్ గారు ఈ రోజు వైజాగ్ అని కాదు రాష్ట్రం మొత్తం బాగుండాలి, రాష్ట్రంలో కంపెనీస్ అనేవి చాలా డెవలప్ అవ్వాలి అనే ఉద్దేశంతో ఈ రోజు అమెరికాయే కాదు అంతర్జాతీయ స్థాయిలో వాళ్ళకి తగినంత అన్ని కంపెనీలు కూడా వాళ్ళు పెట్టుకునే సంబంధాలు ఈ రోజు అది వైజాగ్ అని కాదు రాష్ట్రం మొత్తం మెరుగును చూపిస్తుంది. అంతేకాదు ఈ రోజు మరి నారా లోకేష్ గారు ఈ రోజు అమెరికా వెళ్లి గూగుల్ సీఈఓని కలవడం అంటే మనం కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ ఏ విధంగా తీర్చిదిద్దారు. ఈ రోజు రాయి రప్ప అనే ప్రదేశం అనే ఈ రాయిలోన మనం రాజధాని అనే దాన్ని ఈ రోజు హైదరాబాద్ అనే ప్రదేశం ప్రపంచం మొత్తానికి కూడా ఒక దిక్సూచిగా మారిపోయింది. మరి అటువంటి దిక్సూచిగా పునాదులు వేసిన వ్యక్తి ఒక నాయకత్వంలో ఈ రోజు మన రాష్ట్రం నడుస్తుంది కాబట్టి వైజాగ్ అనేది చాలా బాగుపడుతుంది. ఈ రోజు అటువంటి ప్రత్యేక శ్రద్ధ ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు మా వైజాగ్ మీద చూపించడం ఒక వైజాగ్ వాసిగా మేము చాలా సంతోషపడుతున్నాం.
ఇప్పుడు అలాగే చూసినట్లయితే చంద్రబాబు నాయుడు గారు ఈ వయసులో కూడా అనేక రకాల దేశాలు తిరిగి ఒక పెట్టుబడిదారులు కానీ ఒక ఇండస్ట్రీలు కానీ తీసుకునడంలో కృషి చేస్తున్నారు. ఈ వయసులో కూడా అన్ని రకాల దేశాలు తిరగడం వల్ల మీకు ఎలా?
ఈ రోజు మరి చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు వాళ్ళు చేస్తున్న ప్రతి పని కూడా ఈ రోజు రాష్ట్రం కోసమే. ఈ రోజు వాళ్ళు అంతర్జాతీయ స్థాయిలో రకరకాల దేశాలు తిరిగి అక్కడుండే కంపెనీస్ కానివ్వండి, అక్కడుండే ఉద్యోగాల కోసం, కేవలం ఆంధ్ర రాష్ట్రంలో ఉద్యోగస్తులు బాగుండాలి, విద్యార్థులు బాగుండాలి అని ఒక ఉద్దేశంతోనే ఈ రోజు వాళ్ళు చేసే ప్రతి సంస్కరణ కూడా ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, అదే ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం మాత్రమే. మరి ఎటువంటి ఈ వయసులో కూడా చంద్రబాబు నాయుడు గారు కాళ్ళు కాదు పనిచేసింది మెదడు అనే ఒక ఉద్దేశంతో ఆయన చూపించే మెదడు, ఆయనకుండే ఒక ఎక్స్పీరియన్స్ అనేది ఈ రోజు ఆంధ్ర రాష్ట్రానికి ఎప్పుడు అందిస్తూనే ఉన్నారు. అటువంటి ఎక్స్పీరియన్స్ తో ఆయన చేసే సంస్కరణలన్నీ కూడా ఈ రోజు మేము ఒక ఆంధ్రప్రదేశ్ ఒక ప్రజానికంగా మేము చాలా హ్యాపీగా ఆలోచిస్తూ అది చాలా మా భవిష్యత్తుకు మంచి ఉద్దేశం అని చెప్పి అనుకుంటున్నాం.
మేడం గారు, నేను చూసినట్లయితే విశాఖపట్నంలోని నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కానీ, నారా లోకేష్ గారు కానీ కాగ్నిజెంట్ సాఫ్ట్వేర్ కంపెనీని ప్రారంభోత్సవం చేయడం జరిగింది. ఎలా అనిపిస్తుంది మీకు ఇంత పెద్ద కంపెనీ విశాఖపట్నంలో రావడం వల్ల? ఓన్లీ ఈ కాగ్నిజెంటే కాకుండా అనేక రకాల సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా నిన్న శంకుస్థాపన చేశారు. విశాఖ వాసి మీరు ఇంత పెద్ద కంపెనీ విశాఖపట్నంలో రావడం వల్ల మీరు ఎలా ఫీల్ అవుతారు?
చాలా మంచి డెసిషన్ ఇది. లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు కలిపి చేసిన వాళ్ళ హార్డ్ వర్క్ ఏదైతే ఉందో చాలా మంచి డెసిషన్. ఎందుకంటే ఇక్కడ ఏపీలో ఉన్న అన్ఎంప్లాయ్మెంట్ అదంతా అందరికీ తెలిసిందే. మిగతా స్టేట్స్ తో వాటితో కంపేర్ చేస్తే కొంచెం తక్కువగానే ఉంది. స్కిల్స్ ఉన్నా కూడా పని చేయడానికి పని లేకపోతే ఎక్కడ చేస్తారు? వాళ్ళకి అంత స్కిల్ ఉన్నా కూడా ఇక్కడ పని దొరక్క ఫారిన్ కంట్రీస్ కి వెళ్ళిపోవడం అవి చేయడం చేస్తున్నారు ఇక్కడ. సో ఆ కంపెనీస్ ని వాటిని ఇక్కడికి తేయడం వల్ల ఏంటంటే ఇక్కడ ఇండియాలోనే ఉన్న వాళ్ళు, ఇక్కడ ఏపీలోనే పుట్టి పెరిగిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా ఇక్కడే పని చేసుకొని పేరెంట్స్ తో ఇక్కడే హ్యాపీగా ఉంటూ అక్కడ ఫారెన్ వెళ్ళి కష్టపడాల్సిన అవసరం లేదు. అక్కడ కాస్ట్ ఆఫ్ లివింగ్ కానీ షెల్టర్ కానీ అవి ఏం దొరకవు. ఫుడ్ కూడా మనకి ఇక్కడ ఎంతైనా ఇండియాలో మనకు ఉన్న ఫుడ్ వేరు, అక్కడ ఉన్న ఫుడ్ వేరు.
ఇప్పుడు అలాగే చూసినట్లయితే ఇంత పెద్ద కాగ్నిజెంట్ కంపెనీ రావడం వల్ల దీనివల్ల ఎటువంటి ప్రయోజనాలు ఉంటాయి?
సో
ముఖ్యంగా యూత్కి ఏ విధంగా ఉపయోగపడుతుంది?
అంటే చెప్పినట్టు ఎంప్లాయ్మెంట్ బాగా పెరుగుతుంది. వాళ్ళ స్కిల్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇంకా బాగా చూపించుకొని వీళ్ళు ఇక్కడ నేర్చుకొని ఇక్కడ చదివి మళ్ళీ వెళ్ళి మొత్తం అక్కడ ఫారెన్ లో చేసే కన్నా ఇండియాలో నేర్చుకున్నారు కాబట్టి ఇండియాని డెవలప్ చేసేలా ఉంటుంది కదా. వాళ్ళ స్కిల్స్ అనేవి ఇక్కడే చదివారు కాబట్టి ఇక్కడే చేసుకుంటే, ఇక్కడ చదువుకొని ఫారెన్ వెళ్ళి ఫారెన్ డెవలప్ చేయడం కన్నా, ఆ కంట్రీస్ డెవలప్ చేయడం కన్నా ఇండియాని డెవలప్ చేసుకోవడం బెటర్ కదా.
ఇప్పుడు అలాగే విశాఖపట్నంకి అతిపెద్ద డేటా సెంటర్ అనేది గూగుల్ డేటా కూడా అనౌన్స్ చేశారు. అలాగే ఫేస్బుక్, రిలయన్స్ కూడా 90 లక్షల కోట్లతో పెట్టుబడితో వస్తుంది. ఇంత పెద్ద డేటా సెంటర్ రావడం వల్ల విశాఖపట్నం బ్రాండ్ పెరిగే అవకాశం ఉంది.
ఖచ్చితంగా విశాఖపట్నం అనేది ఎప్పటికీ బ్రాండ్. ఫస్ట్ నుంచి చిన్నప్పుడు, నేను చిన్నప్పటి నుంచి ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచి విశాఖపట్నం అనేది మంచి బ్రాండే. అండ్ విశాఖపట్నం కి ఇంకా ఇలాంటి మంచి మంచి కంపెనీస్ వస్తున్నాయంటే ఆటోమేటిక్ గా విశాఖపట్నం పేరు పెరుగుతుంది. మిగతా కంట్రీస్ కి ఏవైతే ఉన్నాయో ఇదొక మంచి, అంటే ఇండియా అంటే ఫస్ట్ గుర్తొచ్చేది విశాఖపట్నమే అన్నట్టు ఇంకా ఆ రేంజ్ లో డెవలప్ అవుతుంది. ఇంత మంచి కంపెనీస్ గానీ ఎంఎన్సీస్ ఇవన్నీ వచ్చి ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి.